ఇక్కడ హెల్దీ ఫుడ్ పరిచయం చేస్తా అంటున్నారు షెఫ్ సత్య గారు. ఇక్కడ చూస్తే ఫీస్ట్ అండ్ ఫిట్ కనిపిస్తుంది. ఇక్కడ నిజంగానే ఆ పేరుకి యాప్ట్ అయింది అనిపిస్తుంది. అన్ని రకాలు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా మన ప్లేట్లో ఎన్ని రకాలు ఉంటాయి అంటే మన కంటికి నచ్చితే మనసు నచ్చుతుంది, మనసు నచ్చితే ఆటోమేటిక్గా చాలా ఇష్టంగా తింటాం అనమాట. సో అందుకని ఈరోజు ఇక్కడ హెల్దీ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తా అంటున్నారు చెఫ్ సత్య గారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, సత్య గారిని అడిగి హెల్దీ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే చాలా రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి.
Yes,
so అసలు మీ థీమ్ ఏంటండి?
is the diet quantity అండి, హెల్దీ ఫుడ్. చాలామంది ఇప్పుడు ఏంటంటే వెయిట్ లాస్ కోసం ఎక్కువ ఇంప్రూవ్ అవుతున్నారు, ఎక్కువ దాని మీద డిపెండ్ అవుతున్నారు.
ఎస్.
సో దానికోసం సంబంధించింది ఇదండి. కస్టమైజెస్, మీకు ఎలాంటి సలాడ్ అయితే ఇష్టమై ఉంటుందో మేము అలాంటిది ప్రిపేర్ చేసి ఇస్తాం. Lot of salads, your choice.
యాక్చువల్గా మనం హెల్దీ ఫుడ్ అంటే చాలా అవేర్నెస్ వచ్చింది ఒకప్పుడు కన్నా. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల ఎక్కువ అవేర్నెస్ వస్తుంది. సో దాంట్లో చూపించింది అది ఎంతవరకు గుడ్, ఎంతవరకు బ్యాడ్, అది ఎంతవరకు మనకి యాప్ట్ అవుతుంది అని అదేం చూసుకోకుండా ఇది హెల్దీయా సరే అని చేసేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసరికి మరి మీరు ఎలా వాళ్ళ బాడీకి ఇంత క్యాలరీస్ కావాలి అని ఉంటుంది కదా కౌంటు, అంటే వెయిట్ లాస్ అవ్వాలని వాళ్ళకి.
అవును, అవునండి,
సో మరి మీరు ఎలా ప్రిఫర్ చేస్తారు, వాళ్ళకి ఎలా చెప్తారు?
మేము చెప్తామండి ఇది వెయిట్ లాస్ అన్నది ప్రాసెస్లో కాదు, ఆల్ వెల్ హెల్దీ అన్నమాట అండి. కొంతమంది వెయిట్ లాస్కి ఉంటుంది, కొంతమంది హెయిర్ గ్రోత్కి ఉంటుంది, బాడీ గ్రోత్ కానీ. అలాగే వాళ్ళకి క్వాంటిటీని బట్టి మేము ఇస్తాము. ఒక 10 గ్రామ్స్ వెజ్జెస్ ఉంటుంది, 10 గ్రామ్ స్ప్రౌట్స్ ఉంటాయి. అలాగే 50-40 grams and non veg, fish or prawns or tofu and chicken, egg, your choice of. అంటే వాళ్ళు కొంతమంది డాక్టర్ చెప్తా ఉంటారు, కొంతమంది కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా మాకు కావాలి అన్నప్పుడు వాళ్ళు ఒక డైట్ ఇస్తారండి.
ఎస్.
సో ఆ డైట్ ప్రకారంగా కూడా మేము ఇస్తాము. వాళ్ళు డైట్ చెప్తారు, మాకు ఇంత ఇంత క్వాంటిటీ కావాలి. సో ఆ వైజ్లో మేము ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాము.
యాక్చువల్గా ఒక హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే అది చాలా ప్రాసెస్, చాలా ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చుకోవాలి, టైం చాలా పడుతుంది.
అవునండి, చాలా టైం పడుతూ ఉంటుంది కదా,
ఇన్ని క్యాలరీస్ ఇవన్నీ అనేది మన వల్ల కాదులే అని మీ దగ్గరికి వచ్చారనుకోండి, ఆ డైటీషియన్ ఏదైతే చార్ట్ ఇస్తారో వాళ్ళ డైట్ చార్టు, దాని ప్రకారం మీరు తయారు చేస్తారు.
కాదని వస్తారు, మేము తయారు చేసి ఇస్తామండి.
మరి ఆ క్వాంటిటీ అదంతా మీరు ఎట్లా మెజర్ చేస్తారు?
మెజర్మెంట్స్ ఉంటాయండి ఇక్కడ.
మీరు ఇట్లా వెయిట్ చూసి అట్లా మెజర్ చేసి ఎవరికి ఎంత కావాలో దాన్ని బట్టి మీరు చెప్తా అని చెప్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ డైటీషియన్ని అప్రోచ్ అవ్వకుండా జస్ట్ హెల్దీ వేలో తిందాం అనుకున్న వారికి కూడా మీరు ఏమైనా సజెస్ట్ చేయగలరా?
ఇప్పుడు వెయిట్ లాస్కి, మినిమం వెయిట్ లాస్కి అన్నప్పుడు మేము ఒక క్వాంటిటీ బౌల్ తీసుకుంటామండి. సో దీన్ని మైనస్ చేసాము.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా గ్రీన్ సలాడ్ కావాలి అనుకోండి,
గ్రీన్ సలాడ్ అన్నప్పుడు లెట్యూస్ వస్తాయి, broccoli or beans or chickpeas or capsicum, green capsicum, all green items.
అంటే పర్ డేకి ఎంత కావాలో అంత కావాల్సింది.
Minimum 120 to 140 grams salad.
Okay okay.
120 to 140 grams అంటే కరెక్ట్ సరిపోతుంది. మరి హెవీగా కూడా తీసుకోవద్దు, అంటే వెయిట్ లాస్ అన్నప్పుడు తక్కువ క్వాంటిటీలోనే కదండి.
అవును, అంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించేసి ప్రోటీన్ పెంచుకునే విధంగా వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు.
ట్రై చేసి
సో దాని తగ్గట్లు మీరు కావాలి అంటే ఒక డైటీషియన్ ఎవరిని అప్రోచ్ అవ్వకుండా హెల్దీ వేలో వెళ్దాము అనుకున్న వారికి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏది సజెస్ట్ చేస్తారు?
హెల్దీ వేలో అన్నప్పుడు మిక్స్ వెజ్జెస్ సలాడ్ అని.
మిక్స్ వెజ్జెస్ చూపిస్తారా ప్రాసెస్ ఏంటో?
సో ఎస్,
ఓకే, ఏదున్నా కానీ మెజర్ చేసే ఇస్తారు.
మెజర్ చేసి ఇస్తామండి. Minimum 10 grams lettuce, 10 grams or broccoli 10 grams,
okay, ఎంత 10 గ్రామ్సా? ఓకే. అంటే మీకు పర్ డేకి ఎంత కావాలని కూడా మీకు తెలిసి ఉంటుంది. అయితే మీరు ఎంత మెజర్ చేసి చెప్తున్నారు అంటే.
minimum 120 to 140 gram అండి సలాడ్.
ఓకే.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే హెవీగా కూడా తీసుకోవద్దు. అండ్ దీంతో పాటు ఏమైనా జ్యూసెస్ కూడా తీసుకోవచ్చు హెల్దీ అంటే పైనాపిల్ కానీ ఆరెంజ్ కానీ ఆర్ ABC juice. So దీంతో పాటు అది కూడా తీసుకుంటే మనకి ఏంటన్నది కరెక్ట్ బాడీకి ఎంత కావాలన్నది మనం అడాప్ట్ చేసుకోగలుగుతాం.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వర్క్ ఎక్కువ హార్డ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమందికి స్మార్ట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ వర్క్ని బట్టి మనం డిసైడ్ అయి ఉంటుంది. అంటే మీరు వచ్చిన కస్టమర్ని అడిగి తెలుసుకుంటారా మీకు ఏం కావాలి, మీరు ఎంత క్వాంటిటీ కావాలనేది?
అవునండి, అవునండి. ఏం కావాలన్నది, ఎంత క్వాంటిటీ కావాలన్నది అడిగి తెలుసుకుని దాన్ని బట్టి ఇస్తామండి. చాలామంది ఇప్పుడు హౌస్ వైఫ్ అంటారు, వాళ్ళు ఎక్కువగా తీసుకోరు ఫుడ్ అన్నది, వాళ్ళకి లో క్వాంటిటీలోనే ఇస్తామండి.
అవును.
ఇప్పుడు బయట వర్క్కి వెళ్తారు చాలామంది, ఆఫీసర్స్ కానీ బయట వర్క్ కానీ వెళ్తారు, వాళ్ళు కొంచెం హెవీగా కావాలనుకుంటారు. అలా హెవీగా కావాలన్నప్పుడు హెవీగానే క్వాంటిటీ చేసి ఇస్తాము.
ఇంక next
Or carrot or greens
ఏంటి ఇవి బాయిల్ చేసినాయండి? Carrot, beans అన్నీ బాయిల్.
all boils, అన్నీ బాయిల్ చేసింది. కొంతమంది రా అడుగుతారండి, ఓన్లీ రా అయితే రా చాయిస్ అండి, చాయిస్ ఆఫ్ అండి.
వాళ్ళ చాయిస్. అంటే ఎంత హెల్దీ ఈ బిజీ స్కెడ్యూల్లో టైం కూడా చాలా తక్కువ టైం ఉన్న ఫుడ్నే ప్రిపేర్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు.
అవునండి,
సో ఆ ఫుడ్ని కూడా చూపిస్తే మన వ్యూవర్స్కి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. చేసుకోలేని వాళ్ళు ఆబ్వియస్గా బ్యాచులర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు.
చేసుకోలేని వాళ్ళు ఈజీ అయిపోద్దండి. అవునండి,
డెఫినెట్గా ఇట్లాంటి ప్లేసెస్కి రావాల్సిందే.
Only 10 10 grams.
Okay,
Are ఇవి బెల్ పెప్పర్స్ అండి, capsicum
bell peppers
red and L green, L green zucchini అండి.
red, yellow, green, zucchini. Okay,
50 grams Total అక్కడికి.
50 grams.
అండ్
ఈ బెల్ పెప్పర్ ఎన్ని గ్రామ్స్ తీసుకున్నారు?
10 గ్రామ్స్ అండి, all 10 10 gram, 10 10 grams.
10, అన్నీ 10 grams. Green peas
Green peas అండి 10 గ్రామ్స్.
6.
ఇది ఐస్బర్గ్ అండి, లెట్యూస్లోనే ఇంకొకటి Iceberg.
Okay okay.
ఇది గ్రీన్ లెట్యూస్, ఇది iceberg.
Iceberg. Okay
20 grams, 20 grams.
okay. అన్నీ hot వాటర్లో వేస్తారా లేకపోతే
Or choice of లెట్యూస్ అన్నవి రా ఉంటాయండి, హాట్ వాటర్లో వేయరు.
రా ఉంటుంది? ఓకే.
అవి రాలోని తింటేనే దాన్ని కంపల్సరీ మనకి అడాప్ట్ అవుతాయి, తెలుస్తాయి.
దాని వాల్యూస్ అనేది మనకి బాడీకి దొరుకుతుంది.
అది బాయిల్ చేసామనుకోండి దాంట్లోని వాల్యూస్ అంతా కూడా వాటర్లో వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎందుకంటే అలాంటి అవి కొంచెం రాలోనే తినాలి, లెట్యూస్, ఐస్బర్గ్ అలాంటివి.
ఓకే.
ఇంకా చాయిస్ ఆఫ్ మీరు చాయిస్ చేసుకుంటే ఇంకా స్ప్రౌట్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఇంక ఇట్లా డైరెక్ట్గా ఇచ్చేస్తారా బౌలు?
లేదండి, ఇంకా డ్రెస్సింగ్ ఉంటుందండి, డ్రెస్సింగ్ ఉంటుంది.
ఇంకేమైనా ప్రాసెస్ చేయాలా? డ్రెస్సింగ్ ఉంటుందా? ఓకే. ఏమేమి యాడ్ చేస్తారు?
డ్రెస్సింగ్ అంటే చాయిస్ ఉంటుంది. ఒక సీజర్ డ్రెస్సింగ్ ఉంటుంది, హనీ మస్టర్డ్ డ్రెస్సింగ్ ఉంటుంది. ఇంకా మనకి ఏ రకంగా కావాలన్నది అని మనకి హ్యాంకర్డ్ డ్రెస్సింగ్ ఉంటుంది. వాళ్ళ చాయిస్ అన్నమాట, చాయిస్ అది చేసిస్తామండి.
చాయిస్ వాళ్ళు ఏది చెప్తే అది చేసి ఇస్తారు. ఓకే.
ఒకటే అని ఉండదు, వాళ్ళ ఇష్టం. కొంతమందికి మస్టర్డ్ సీడ్స్ ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి హనీతో ఎలర్జీ ఉంటుంది. సో అలా కాకుండా ఎలర్జీ కాకుండా వాళ్ళకి ఏదైతే ఏ టైప్ ఆఫ్ సలాడ్ కావాలి, ఏదైతే మిక్స్ చేయమంటారో అదే మిక్స్ చేసి ఇస్తాం.
ఓకే.
ఇంకా దీంట్లో వేయాల్సినవి
రైట్. డ్రెస్సింగ్ కన్నా ముందు ఇవి కూడా యాడ్ చేయాలి.
ఏ చేయాలండి, కార్న్
కార్న్ ఇవి కూడా 10 గ్రామ్సే.
అన్నీ 10 గ్రామ్స్.
ఒక గ్రీన్ సలాడ్ ఇవ్వాలి అంటే కనుక ఇంత క్వాంటిటీ ఇస్తారు.
గ్రీన్ సలాడ్ అంటే ఓన్లీ గ్రీన్ ఐటమే ఉంటుందండి.
ఇవన్నీ యాడ్ చేస్తారు.
ఇది mixed salad, Mixed అండి.
Mixed salad. Okay.
గ్రీన్ సలాడ్ అంటే ఓన్లీ గ్రీన్ కలరే ఇవ్వాలి, ఇంకా వేరే కలర్ అన్నది యాడ్ చేయరు అందులో.
ఆహాహా. Okay okay. ఇది స్ప్రౌట్స్.
స్ప్రౌట్స్ అని
స్ప్రౌట్స్కి ఓన్లీ ఇట్లా పెసలు యూజ్ చేస్తారా, మిగతాయి కూడా యూజ్ చేస్తారా?
ఓన్లీ గ్రీన్, ఇవే పెసలు వస్తుంది.
ఓన్లీ పెసలు. రైట్.
ఇంకా తోఫు అండి, ఇది Tofu Vegan product.
Tofu. Okay. Vegan. అవును, చాలామంది వీగన్ మీద ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపించుతున్నారు కాబట్టి.
చాలామంది వేగన్ మీద ఎక్కువ చూపిస్తున్నారు కదా, సో వేగన్ అండి 20 grams.
For example non veg prefer చేస్తారు అనుకోండి, వాళ్ళకు కూడా దీ తోఫు ప్లేస్లో రీప్లేస్ చేయొచ్చా?
రీప్లేస్ చేయొచ్చండి. ప్రాన్స్ ఉన్నాయి, ఫిష్ ఉంది, chicken ఉంది, ఎగ్ ఉంది.
చికెన్ are fish
సో వాళ్ళ చాయిస్ అండి, ఏదంటే అది.
వాళ్ళ చాయిస్. ఓకే.
ఇప్పుడు ఎక్కువ ఈ వేగన్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదండి, పన్నీరు అలా కాకుండా వేగన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఓకే.
సో 20 గ్రామ్స్.
ఓహో, తోఫు 20 గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ప్రాసెస్?
ఇవి లీవ్స్ చేసాం కదండి, కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుందాం,
ఓకే. తినటానికి ఈజీగా ఉండటానికి.
ఈజీగా ఈజీగా. మరి లీవ్స్ అంటే అలా తినలేం కదండి.
కానీ ఇది చాలా బెస్ట్ చాయిస్ అండి. ఎందుకంటే ఎక్కువ మనీ బయట అవన్నీ కొనుక్కొని చాలా కాస్ట్ అవుతుంది, చాలా టైం పడుతుంది, చాలా కాస్ట్ పడుతుంది.
బయట ఇప్పుడు ఇవన్నీ తెచ్చి చేసుకోవాలంటే కూడా చాలా టైం పడుతుంది. బ్లెండ్ చేయాలి, ఇవన్నీ రకాలు బ్లెండ్ చేసుకుని క్వాంటిటీ వైజ్ చూసుకుని చేసుకోవాలంటే అంత టైం లేదు కదండి ఇప్పుడు.
అవును. అవునవును. ఇప్పుడు జిమ్ నుంచి వచ్చేసి హార్ట్ ఇన్, అవును, ఇవి తినేసి హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
డైరెక్ట్ ఇక్కడికి వచ్చినా కూడా ఓకే మీకు ఈ సలాడ్ కావాలా సార్, వెళ్ళిపోవచ్చు అండి, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
ఎస్.
ఇది సీజర్ డ్రెస్సింగ్ అండి. ఇందులో మనకి కుకుంబర్ ఉంటుంది, గార్లిక్ ఉంటుంది. సో ఇది దీంట్లో ఆలివ్ ఆయిల్ ఉంటుంది. సో హెల్దీ అన్నమాట, అన్ని
ఓకే, అంతా హెల్దీ వేనే.
హెల్దీ వేనే.
Very good.
మనకి ఎంత కావాలన్నది మనం చూస్ చేసుకుని చేసుకోవచ్చు అండి, తిని వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి.
ఇది ఎంత? ఒక స్పూన్ పడుతుందా?
మినిమం 10 గ్రామ్స్ అది కూడా.
10 గ్రామ్స్.
ఎక్కువ కావాలనుకుంటే మనం చేయొచ్చు, లేదంటే 10 గ్రామ్స్లో సరిపోతుంది.
దీంట్లో ఫ్యాట్ ఏం లేదు అయితే.
అంతే ఏముండదు, ఫ్లాట్ సంబంధించి ఏముండదు. జస్ట్ హనీ ఉంటుంది, తక్కువ ఉంటుందండి.
ఫ్యాట్ క్వాంటిటీ అనేది చాలా తక్కువ ఉంది అంతే.
ఫ్యాట్ క్వాంటిటీ అన్నది ఏమి ఉండదండి ఎక్కువ. అంత హెల్దీ వేలోనే కదా వెళ్ళేది. ఇప్పుడు మనం ప్రోటీన్ ఎక్కువ తక్కువ ఉంటాయి.
అంత ప్రోటీన్ ఎక్కువ ఉంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంది.
సో అదండి.
ఇప్పుడు మిక్స్ చేయాలా?
జస్ట్ ఆలివ్ ఆయిల్ చాలామంది ఎక్కువ తినలేరండి, అదొక రకమైన స్మెల్ వస్తుంది అనేసి తినలేరు.
అవును,
కానీ అది హెల్దీ
హెల్దీ ఫుడ్ చాలా కష్టం అంటారు, ఎందుకంటే తినటానికి కష్టము.
తినడానికి. అవునండి, అలవాటు పడితే దీనంత హెల్దీగా ఏమి ఉండదని ఎక్కువ ఇదే తీసుకుంటారు. బయట ఫుడ్ అలవాటు పడరు అప్పుడు.
మనం యాక్చువల్గా ఉప్పు కారము మసాలా ఫుడ్కి అలవాటైన ఆ టంగ్ వెంటనే ఇట్లా అవ్వాలి అన్నా కానీ హెల్దీ వేలో ఉన్నా కష్టము. కానీ ఇట్లా డ్రెస్సింగ్ ఇవన్నీ చేసుకుంటే మాత్రం కొంచెం అలవాటు చేసుకోవచ్చు.
ఒకసారి దీనికి అలవాటు పడ్డాక బయట ఫుడ్కి అలవాటు పడరండి. ఇంకా దానికి అలవాటు అయినప్పుడు ఇది ఎలా తినలేరు.
<laughs> ఓకే.
ఇది తినడం అలవాటు అయ్యాక వాళ్ళ బాడీ ఇది కొంచెం చూసుకుంటారు కదా, ఓకే ఇది ఇలా ఉంటే ఇది హెల్దీ ఉంది మనకి అన్నప్పుడు దీన్ని ఎక్కువ తినడానికి ఇష్టపడతారు కదండి. అప్పుడు బయట వాళ్ళని ఆటోమేటిక్గా అవాయిడ్ చేస్తారు కదా.
అవును. యాక్చువల్గా అవుట్ సైడ్ ఫుడ్ అంటే ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ అని అనుకుంటారు, కానీ ఇట్లా చాలా తక్కువ ఉంది. దీనికోసం చాలా మంది వెయిట్ చూస్తూ ఉంటారు. మేము బ్యాచులర్గా ఉన్నాము, అయితే మేము బిజీగా ఉన్నాము, కానీ ఇవన్నీ బయట సూపర్ మార్కెట్ నుంచి తీసుకొచ్చుకొని అవన్నీ గ్రేట్ చేసుకొని చేసుకోవాలంటే చాలా కష్టము.
అవునండి, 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 చాలా టైం పడుతుందండి.
ఇక్కడ మీకు ఒక 10 మినిట్స్ టైం ఇస్తే సరిపోతుంది.
కానీ మినిమం ప్రాసెస్ కూడా వాళ్ళకి తెలిసి ఉండాలి కదండి. ఇప్పుడు మనం ఇది చెయ్యాలి అంటే ఓకే ఇది తీసుకోవాలంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారంగా మేము చెయ్యాలంటే వాళ్ళకి ఆ ప్రాసెస్ తెలియాలి కదండి ఫస్ట్.
ప్రాసెస్ కూడా చేయాలి, తెలియాలి. అవును.
ఆ ప్రాసెస్లో మనం చేసిస్తాం మీకోసం.
ఇది బ్రేక్ఫాస్ట్కి బెటర్ అంటారా, లేకపోతే ఈవినింగ్ లైక్ స్నాక్ టైంలో ఏదో బజ్జీలు బోండాలు తినకుండా ఇది ఇట్లా తీసుకుంటే బెటర్ అంటారు?
ఎనీ టైం తీసుకోవచ్చండి, ఒక్క టైం అని ఏం లేదు.
Any time.
మార్నింగ్ తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, డిన్నర్ వేళ ఏ టైంలోనే తీసుకోవచ్చు అండి. సలాడ్ ఇదే టైంలో తీసుకోవాలని ఏమి ఉండదండి, మన చాయిస్.
యాక్చువల్గా మార్నింగ్ తీసుకుంటే ఆ ప్రోటీన్ అంతా డే అంతా ఉంటుంది.
అవునండి, మార్నింగ్ అంటే ఇంకా నైట్ అంతా పడుకుని ఉంటాం, పొద్దులేస్తే ఏమి ఉండదు కడుపులో, ఎంటీ స్టమక్ ఉండదు. సో ఆ టైంలో మనం తీసుకున్నాక తొందరగా బాడీకి అడాప్ట్ అవుతుంది.
ఓకే.
చూస్తుంటే మాత్రం చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది.
కలర్ఫుల్
గ్రీను, రెడ్, మీరు బెల్ పెప్పర్ వేసారు కాబట్టి రకరకాల కలర్స్ కనిపిస్తూ ఉంది. చూడటానికి మాత్రం కంటికి మాత్రం చాలా బాగా కనిపిస్తుంది.
మీకు ఇంకా కలర్ఫుల్ చూపిస్తాను. ఇది జస్ట్ గార్నిష్ కండి.
ఆహా,
టమాటో, ఇది చెర్రీ టమాటో, చాలా హెల్దీ కూడా.
చెర్రీ టమాటో, ఓకే. అవును.
ఈ జులియన్స్ అంటే బెల్ పెప్పర్సే, నీకు కొంచెం డెకరేషన్కి.
ఓకే, బెల్ పెప్పర్సే కానీ ఇవి వేరే కైండ్ ఆఫ్ జులియన్స్ అంటారు.
చాప్ జులియన్స్ అంటారు వీటిని.
ఓకే, ఎందుకంటే నచ్చితేనే కదా మనం తిన్న హ్యాపీగా ఉంటుంది.
కటింగ్ వచ్చేసి జులియన్స్ కటింగ్స్. అదే అండి, కలర్ఫుల్ కనిపించాలి కదా వాళ్ళకి, లుక్ చూడడానికి బాగుంది, ఓకే తినడానికి బాగుంది, చూడడానికి బాగుంది.
అవును. చూస్తుంటే మాత్రం నిజంగానే చాలా బాగా కనిపిస్తుంది. I feast
taste చేయండి ఒకసారి హెల్దీ సలాడ్.
ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను, ఎందుకంటే చూస్తుంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మనకి యాక్చువల్గా హెల్దీ ఫుడ్ అంటే అంతగా నచ్చదు, ఎందుకంటే మనం ఆయిల్ ఫుడ్ తిని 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 మసాలా ఫుడ్ తిని తిని ఉన్నాం కాబట్టి. కానీ ఇంత బాగా హెల్దీగా చేసుకుంటే, ఇన్ని కలర్స్ చేసుకుంటే ఖచ్చితంగా ఇది కూడా హెల్దీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి.
Thank you.
ఇది మొత్తం ఎన్ని క్యాలరీస్ ఉంది?
120 గ్రామ్స్ అండి. అన్నీ మనం 10 10 కౌంట్స్లో వేసుకున్నాము.
I mean ఎన్ని గ్రామ్స్? ఒక 120 గ్రామ్స్ అంటే డేకి సరిపడాల్సినంత ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అన్నీ వస్తాయి.
వస్తుంది, అన్నీ వస్తాయి.
రైట్. మనం ఎన్నో ప్లేట్స్, ఒక 5-6 రకాల ప్లేట్స్ ఏం తినాల్సిన అవసరం లేదు. ఈ బౌల్ కనుక తింటే మీకు డేలో ఎన్ని క్యాలరీస్ కావాలో అన్ని క్యాలరీస్ ఈ బౌల్లో వచ్చేస్తాయి. మీరు కూడా ట్రై చేస్తారు కదా.